Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజీవ్ను పట్టుకుని బెదిరించిన రిషి విశ్వనాథం సూపర్ ప్లాన్. రిషి వేసిన ప్లాన్తో అడ్డంగా దొరికిపోయిన శైలేంద్ర, మనోని జైలు నుంచి విడిపించిన విశ్వనాథం. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు రిషి ఎక్కడికి వెళ్ళాడు, ఏమైపోయాడో తెలియదు కదా. అసలు మనోని జైలు నుంచి రిషి విడిపించడం ఏంటి, అసలు సీరియల్లో ఏం జరుగుతుందని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఎప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మనో జైల్లో ఉండడంతో మనో గురించి ఆలోచిస్తూ ఏంజల్ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఏంజల్ బాధను గమనించిన విశ్వనాథం అయితే ఒకరోజు సడన్ గా బయటకైతే వెళ్తాడు. ఒక చోటుకు వచ్చిన తర్వాత చుట్టూ కూడా చూసుకుని లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్లడంతో ఇంతలో రిషి వచ్చి డోర్ అయితే ఓపెన్ చేస్తాడు. ఇక వెంటనే రిషిని చూసి రిషితో విశ్వనాథం చాలా ఎమోషనల్ గా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి సార్ అసలు ఏమైంది, మీరు ఇలా సడన్ గా వచ్చారేంటి అని చెప్పేసి అంటూ రిషి అయితే విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. నీకు చాలా సార్లు ఫోన్ చేశాను రిషి, కాకపోతే నువ్వే లిఫ్ట్ చేయలేదు అని చెప్పేసి అంటాడు విశ్వనాథం. చూసుకోలేదు సార్, సారీ, అసలు ఏమైంది, ఏమన్నా పెద్ద ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి అంటాడు రిషి అయితే. మీరు అసలు లోపలికి రండి సార్ అని చెప్పేసి అంటూ విశ్వనాథం రిషి ఇద్దరు కూడా కూర్చుంటాడు. ఇక రిషి అడగడంతో విశ్వనాథం అయితే జరిగిన మొత్తం కూడా రిషికి అయితే వివరిస్తాడు. ఇక మాటలకి రిషి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి రిషి అసలు ఇప్పుడేం చేయాలో తెలియడం లేదు, నువ్వు ఏదన్నా సలహా ఇస్తావేమో అని చెప్పేసి నిన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చాను అని చెప్పేసి అంటాడు విశ్వం అయితే. చూడండి సార్, మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి, నేను మనోని చూసుకుంటాను, ఎలాగైనా సరే మనోని నేను విడిపిస్తాను అని చెప్పేసి అంటాడు రిషి అయితే. ఇక తర్వాత రిషి అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఈ రాజీవ్ది శైలేంద్రది ప్లాన్ ఏంటి. ఇక మరోపక్క కనుక చూసుకున్నట్లయితే రాజీవ్ అయితే చీకటి గదిలో కూర్చొని వస్తారని ఫోటోని చూస్తూ వస్తారో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. చూడు వస్తారా నా బంగారం, నీకోసమే నేను అసలు ఇదంతా చేస్తుంది, నిన్ను బ్రతిమలాడాను, నీకోసం ఎన్నో చేశాను, అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదు, ఆ రిషిగాడిని పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు ఆ రిషిగాడు లేడు కదా, ఈజీగా నిన్ను నా సొంతం చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటే మధ్యలో ఈ మనోగాడు అడ్డొచ్చాడు. అడుగడుగున అసలు నీకు నాకు దూరం పెంచుకుంటూనే వచ్చాడు. ఇక నీకు నాకు అసలు ఆ మనోగాడు అడ్డు తొలగించేశాను, ఇక ఎవ్వరూ కూడా మన మధ్యలోకి అడ్డు రారు, నువ్వు నా సొంతం అయిపోతావు అని చెప్పేసి అంటూ రాజీవ్ అయితే వస్తారో ఫోటోని చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో సడన్ గా డోర్ అయితే ఓపెన్ అవుతుంది. ఎవరని చెప్పేసి వెనక్కి తిరిగి చూసేసరికి రిషిని చూసి రాజీవ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి ఇక్కడ పడుకొని కలలు కంటున్నావు అని చెప్పేసి రిషి అనడంతో రాజీవ్ ఒక్కసారిగా చెమటలు పట్టేస్తాయి. నువ్వు బ్రతికే ఉన్నావా, అసలు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి అంటూ షాక్ అయిపోయిన రాజీవ్ అడగడంతో నేను బ్రతికే ఉన్నాను, మీరు చేసే ప్రతి పనిని కూడా నేను గమనిస్తూనే ఉన్నాను, నేను నీకు చాలా సార్లు ఛాన్స్ ఇచ్చాను, ఎందుకంటే నువ్వు వస్తారా బావ కాబట్టి, కానీ నువ్వు మాత్రం అసలు కొంచెం కూడా మారలేదు, నీ మీద అసలు జాలి అసలు పడకూడదు, అయినా అసలు నువ్వేంట్రా వస్తారని నీ సొంతం చేసుకోవడానికి ఆ మనోగాడు అడ్డున్నాడు అని చెప్పేసి మనోని జైల్లో పెట్టిస్తావా? చూడండి సార్, మీరు అసలు అనవసరంగా ఇక్కడికి వచ్చి ఇష్యూ చేయమాకండి, ఎందుకు అసలు మీరు ఎలా మాట్లాడుతున్నారు, నా వస్తారని నేను నా సొంతం చేసుకోవాలి అనుకున్నాను, మధ్యలో వచ్చి మీ సొంతం చేసుకున్నారు. సరే అయితే నువ్వు ఇప్పుడు ఒక పని చేయాలని చెప్పేసి రిషి అనడంతో ఇప్పటికిప్పుడు నువ్వు స్టేషన్కి వెళ్ళి మనోజ్ అసలు ఏమాత్రం తప్పులేదు, ఇదంతా కూడా నేను కావాలని చేశాను, కావాలంటే నన్ను అరెస్ట్ చేసుకోండి అని చెప్పేసి అంటూ అందరి ముందు కూడా లొంగిపోవాలి అని చెప్పేసి రిషి అనేసరికి ఆ మాటలకి రాజీవ్ స్టన్ అయిపోతాడు. నేను ఎందుకు అలా చేయాలి, నేను అస్సలు చేయను అని చెప్పేసి అంటాడు రాజీవ్ అయితే. నువ్వే చేయాలి, లేకపోతే ఇప్పటికిప్పుడే నేను నిన్ను చంపేస్తాను అని చెప్పేసి అంటాడు రిషి అయితే. ఒక్కసారిగా రాజీవ్ షాక్ అయిపోతాడు. చూడండి సార్, మీరు చాలా మంచివాళ్ళు, మనుషులను చంపేంత క్రూర మృగురం కాదు, ఎందుకంటే నన్ను మీరు అసలు చంపలేరు, ఆ శైలేంద్ర లాంటి వాడు మీరు అస్సలు కాదు కదా చెప్పేసాడు రాజీవ్ మాట్లాడటంతో. చూడు రాజీవ్, ఒక్కోసారి మనిషి ప్రవర్తన మారొచ్చు, నువ్వు కూడా అలా చేయొచ్చేమో, ఎందుకంటే ఇప్పుడు నువ్వు అందరి దృష్టిలో చనిపోయావు కాబట్టి ఇప్పుడు నేను నిన్ను నిజంగా చంపేస్తే ఏమాత్రం తేడా లేదు, నేను నిన్ను ఏం చేసినా సరే ఎవరు అడిగే వాళ్ళు ఎవరు ఉండరు, నువ్వు అసలు ఇక్కడి నుంచి వెళ్ళి మనోని విడిపించు, ఆ తర్వాత నువ్వు జైలుకి వెళ్తావు కదా, బెయిల్ మీద నేను నిన్ను విడిపిస్తాను, ఇక నువ్వు నీ ప్రదేశానికి నువ్వు వెళ్ళిపోవచ్చు, నేను నీకు ఇచ్చే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, అలానే ఛాన్స్ కూడా. అలా కాదు అని చెప్పేసాడు శైలేంద్ర చెప్పినట్టుగానే ఇక ఇలానే చేస్తాను అని చెప్పేసి అంటే ఇక నీ ఇష్టం. రాజీవ్కి అసలు ఏం చేయాలో అర్థం కాదు, ఆలోచిస్తూ ఉంటాడు. సరే సార్, మీరు చెప్పినట్లే చేస్తాను, అయితే నేను చెప్పిన టైంకి ఆ ప్లేస్ కి నువ్వురా అని చెప్పేసి అంటూ రిషి అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో రాజీవ్ అయితే చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఇదేంటి అసలు సడన్ గా ఈ రిషి గడు ఎంట్రీ ఇవ్వడం ఏంటి? ఇప్పుడు కనుక నేను అసలు ఈ రిషి గడు చెప్పిన మాట కనుక చేయకపోతే నా వస్తారని నేను అసలు ఎప్పటికీ నా సొంతం చేసుకోలేను. ఇప్పుడు కనుక నేను అసలు ముందు బయటపడితేనే ఏదో ఒక రోజు అవస్థరాన్ని నా సొంతం చేసుకోవచ్చు, అసలు ఇక్కడి నుంచి తప్పించుకోవాలని చెప్పేసి అంటూ రిషి చెప్పినట్లుగానే చేసుకుంటూ వస్తాడు రాజీవ్ అయితే. వెంటనే రిషి తర్వాత విశ్వనాథంకి కాల్ చేస్తాడు. జరిగిన మొత్తం కూడా విశ్వనాథంకి అయితే చెప్తాడు. ఇక లొకేషన్ పంపించడంతో రాజీవ్ అయితే అక్కడికైతే వెళ్ళడం జరుగుతుంది. వెంటనే విశ్వనాథం అయితే రాజీవ్ తీసుకొని స్టేషన్ కి అయితే వచ్చేస్తాడు. స్టేషన్ దగ్గర మహేంద్ర, అనుపమ, వస్తారా అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు మనం జైలు నుంచి విడిపిస్తారా, ఎప్పుడెప్పుడు మనం బయటకు వస్తారా అని చెప్పేసి. ఇక విశ్వనాథం రాజుని తీసుకుని రావడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వస్తారైతే చాలా ఆశ్చర్యపోతూ ఉంటుంది. అసలు ఏంటి సార్ ఇది, అసలు ఈ రాజు ఎవరో మీకు తెలియదు కదా, మీరేంటి అసలు రాజుని తీసుకురావడం ఏంటి అని చెప్పేసి అందరూ ఆశ్చర్యంగా విషయం అయితే అడుగుతూ ఉంటారు. వస్తారా అవన్నీ కూడా ముందు మనం అసలు తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీరు అసలు ఈ రాజు గారిని అరెస్ట్ చేయండి, మనల్ని విడిపించండి అని చెప్పేసి అంటూ విశ్వం అయితే చెప్తూ ఉంటాడు పోలీసులకైతే. రాజుని పట్టుకుని పోలీసులు నిజాన్ని నిలదీయడంతో అవును ఇదంతా కూడా నేను కేవలం నేనే చేశాను, ఆ మరదలకి అడ్డుగా వస్తున్నాడని కావాలని నేను ఈ కేసులో మనోని ఇరికించాను అని అంటూ అందరి ముందు కూడా నిజాన్ని అయితే ఒప్పేసుకుంటాడు రాజీవ్ అయితే. వెంటనే రాజీవ్ చెప్పిన సాక్ష్యం ద్వారా రాజీవ్ని కస్టడీలోకి తీసుకుని మనోనైతే విడిపించేస్తారు. అని వస్తారా మాత్రం చాలా డౌట్ గా విశ్వనాథం చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత విశ్వనాథం దగ్గరకు వచ్చి ఏమైంది సార్, అసలు ఏం జరిగింది, మా బావ ఎవరో మీకు అస్సలు తెలియదు, బావ మీకు అసలు ఎలా దొరికాడు, తనే స్వయంగా వచ్చి నిజాన్ని ఒప్పుకోవడం ఏంటి, అంతా చూస్తుంటే నేను అసలు నమ్మలేకపోతున్నాను, దయచేసి నిజం చెప్పండి సార్ అని అంటూ వస్తారా విశ్వనాథం అడుగుతూ ఉంటే ఇక వస్తారా మాటలకు విశ్వనాథం ఆలోచిస్తూ ఉంటాడు. వస్తారా ఇదంతా కూడా రిషియే చేశాడు అని చెప్పేసి నిజాన్ని నీతో చెప్పాలి అన్న చెప్పలేని పరిస్థితిలో నేనున్నాను, ఎందుకంటే రిషి మీకు ఎవరికి కూడా నిజం చెప్పకూడదు అని చెప్పేసి నా చేత ఒట్టు వేయించుకున్నాడు, నేను చెప్పే వరకు ఎవరికి కూడా తెలియకూడదని నా దగ్గర మాట తీసుకున్నాడు, నన్ను క్షమించమ్మా, నేనేమి చేయలేను చెప్పలేను అని చెప్పేసి అంటూ విశ్వం అయితే తనలో తానే బాధపడుతూ ఉంటాడు. అని వస్తారా మాత్రం చెప్పండి సార్ అని చెప్పేసి పదే పదే అడుగుతూ ఉంటుంది. చూడమ్మ వస్తారా, నిజాలు తెలియాల్సిన టైం వచ్చినప్పుడు అవే అందరికీ కూడా తెలుస్తాయి, దయచేసి ఇంతకు మించి నన్ను అసలు ఏమీ అడక్కమ్మా, క్షమించమ్మా అని చెప్పేసి అంటూ అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
వస్తారా మాత్రం అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇది అసలు ఏదో జరుగుతుంది, విశ్వనాథం గారు ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, అదేంటో నేను తెలుసుకోవాలని చెప్పేసి అంటూ వస్తారా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రిషి ద్వారానే మనం అయితే జైలు నుంచి బయటికి రాబోతున్నాడు. ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మీరు డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching this video.